మహాకుంభమేళలో మారువేషంలో వచ్చిన ఐఏఎస్ అధికారి monalisa ఏం చేశారంటే అది చూసి ఒక్కసారిగా షాక్ తిన్న పోలీసులు. ప్రతి నూట నలభై నాలుగు ఏళ్లకు ఒకేసారి వచ్చే మహాకుంభమేళ అనేక విశేషాలకు వేదికగా నిలుస్తుంది. అయితే ఈసారి ప్రయాగ్రాజ్లో జరిగిన మహాకుంభమేళలో చరిత్రలో ఎప్పుడు చూడని ఒక ప్రత్యేక సంఘటన చోటు చేసుకుంది. మారువేషంలో వచ్చిన ఒక ఐఏఎస్ అధికారి చేసిన పనులు పోలీసులకు కుదుపునిచ్చాయి. ఈ సంఘటన మహాకుంభమేళ ప్రత్యేకతను మరింత పెంచింది. మహాకుంభమేళ భారతీయ సాంప్రదాయంలో అత్యంత పవిత్రమైన పండుగలలో ఒకటి. దేశ నలుమూలల నుంచి భక్తులు, సాధువులు, సాధారణ ప్రజలు మరియు ఆధ్యాత్మికత పట్ల ఆసక్తి ఉన్నవారు పెద్ద ఎత్తున ఈ ఉత్సవానికి హాజరవుతారు. కానీ ఈసారి ఒక ఐఏఎస్ అధికారి మారువేషంలో కుంభమేళలో పాల్గొనడం అందరి దృష్టిని ఆకర్షించింది. monalisa అనే ఐఏఎస్ అధికారి సాధారణంగా ప్రభుత్వ విధుల్లో ప్రతిభతో, క్రమశిక్షణతో పేర్కొంది. అయితే కానీ ఆమె మహాకుంభమేళలో monalisa మారువేషంలో పాల్గొని సాధారణ మహిళా వేషధారణలో వచ్చి అనేక మందిని ఆశ్చర్యపరిచింది. కుంభమేళలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను నేరుగా గమనించడమే ఆమె ముఖ్య ఉద్దేశం. monalisa మారువేషంలో భాగంగా సాధారణ మహిళలా కనిపిస్తూ కుంభమేళలో జరిగిన పరిస్థితులను సమీక్షించింది. ఆమె సాధారణ భక్తురాలిగా కుంభమేళలో చేరి ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను స్వయంగా చూసి తెలుసుకుంది. భక్తులు ఎదుర్కొంటున్న సమస్యలు, ముఖ్యంగా భద్రత, స్వచ్ఛత మరియు వసతుల లోపాలను ఆమె ప్రత్యేక దృష్టి పెట్టింది. monalisa పోలీసుల విధి నిర్వహణను కూడా గమనించింది. పోలీసుల తీరులో అనేక లోపాలు గుర్తించి వాటిపై స్పందించేందుకు సన్నాహాలు చేసింది. అనవసరమైన హడావిడి, రద్దీని నియంత్రించడంలో కొంత మార్పు అవసరమని ఆమెకు అనిపించింది. కొన్ని ప్రాంతాలలో టికెట్ ధరల్లో అవకతవకలు మరియు భక్తుల పట్ల అనుచిత ప్రవర్తనను ఆమె గుర్తించింది. ఈ వివరాలు ఉన్నత అధికారులకు అందజేసి తక్షణ చర్యలు చేపట్టేలా చేసింది. monalisa యొక్క మారువేషం చాలా కాలం పోలీసుల దృష్టికి రాలేదు. ఒక సాధారణ మహిళగా ఆమె మారువేషం తీసుకోవడంలో ఆమెను ఎవరూ గుర్తించలేకపోయారు. కానీ ఆమె అనుభవజ్ఞత, ప్రశ్నించే విధానం మరియు విషయాలను నిశితంగా పరిశీలించడం అనుమానాలను కలిగించింది. ఇక తర్వాత monalisa తన అసలు వ్యక్తిత్వాన్ని వెల్లడించినప్పుడు పోలీసులు ఆశ్చర్యానికి గురయ్యారు. ఒక ఉన్నత స్థాయి ఐఏఎస్ అధికారి వారి పనితీరును నేరుగా పరిశీలించిందన్న విషయం తెలిసి వారు చాలా నిబ్బరంతో వ్యవహరించారు. ఇక ఈ సంఘటన తర్వాత కుంభమేళలో విధులు నిర్వహిస్తున్న పోలీసులలో క్రమశిక్షణ మరింత పెరిగింది. భక్తుల పట్ల మరింత జాగ్రత్త వ్యవహరించాల్సిన అవసరాన్ని వారు గుర్తించారు. ఈ సంఘటన ద్వారా monalisa రెండు ప్రధాన అంశాలను చాటి చెప్పింది. ప్రజల సమస్యలను గ్రహించాలంటే వారి మధ్యకు వెళ్ళి వారి కష్టాలను స్వయంగా అనుభవించాలి. ఒక ఐఏఎస్ అధికారిగా మారువేషంలో పాల్గొనడం ద్వారా ఆమె అనేక అవినీతి కార్యకలాపాలను, లోపాలను కూడా వెలుగులోకి తీసుకురాగలిగింది. ఈ సంఘటన మహాకుంభమేళ వైభవాన్ని మరింత అదేవిధంగా మరియు భారత ప్రభుత్వ నిర్వహణ సామర్థ్యాన్ని తెలియజేసే ఒక గొప్ప ఉదాహరణ అని చెప్పాలి. మారువేషంలో monalisa చేసిన పరిశోధన వల్ల భక్తులకు మరింత మెరుగైన అనుభవం లభించింది. మహాకుంభమేళలో monalisa మారువేషం ద్వారా చేసిన పనులు కేవలం ఒక ఐఏఎస్ అధికారిని ప్రతిభను మాత్రమే కాకుండా ఒక వ్యక్తిగా ఆమె చూపిన కర్తవ్య భద్రతను కూడా హైలైట్ చేశాయి. అయితే ఈ సంఘటన ఇతర ప్రభుత్వ అధికారులకు కూడా ప్రేరణగా నిలుస్తుంది. మహాకుంభమేళా స్ఫూర్తికి తగ్గట్టుగా monalisa చేసిన ఈ పని భారతదేశం ఆధ్యాత్మికతతో పాటు నిర్వహణ సామర్థ్యంలో కూడా ప్రత్యేకతను చాటించింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.